ఏసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. ఏసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం. యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం.
ప్రభువునందు ప్రియ Yese Parishkaram ప్రేక్షకులకు వందనాలు. రెండు వేల ఇరవై నాలుగు నూతన వత్సర శుభాకాంక్షలు. ప్రతిదినము తిరిగి Yese Parishkaram అనుదిన టెలివిజన్ కార్యక్రమం రెస్టోర్ చేయటానికి దేవుడిచ్చిన తలంపును బట్టి, కృపను బట్టి దేవుని స్తుతిస్తున్నాను. ఈ దినము మొదలుకొని ప్రతిదినము Yese Parishkaram నూతన వర్తమానాలు మీకు ప్రసారం అవుతాయి. గత కాలంలో రిపీటెడ్ మెసేజెస్ వచ్చాయి. ఇప్పుడైతే ఎవ్రీడే మెసేజెస్ క్రొత్తవి రికార్డ్ చేసి మీకు అందిస్తున్నాను. మీరు ప్రార్థన చేయాలి మా కొరకు. అలాగే మా పరిచర్య వివరాలు కూడా మీకు ఎవ్రీడే మేము అందిస్తాము. గుర్తుపెట్టుకోండి. ప్రార్థన. మమ్మలను మిక్కిలిగా ప్రేమిస్తున్న తండ్రి, తిరిగి యేసే పరిష్కారాన్ని ప్రారంభించుటకు మీరు మాకిచ్చిన కృపా కొరకై వందనాలు చెల్లిస్తూ యేసునామమున ఈ ప్రోగ్రాం రెండు వేల ఇరవై నాలుగులో నిరాటంకంగా కొనసాగే కృపనిమ్మని ప్రార్థిస్తూ యేసు నామమున వేడుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రియమైన దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. కొరింథీయులకు పరిశుద్ధులైన పౌలు గారు వ్రాసిన రెండవ పత్రిక ఐదవ అధ్యాయము పదిహేడవ వచనాన్ని నేను చదువుతున్నాను, వినండి. పరిశుద్ధులైన పౌలు గారు కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఐదవ అధ్యాయము పదిహేడవ వచనము. కాగా ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను. ఈ వచనాన్ని మనం ధ్యానం చేస్తున్నాము. దయచేసి వాక్యాన్ని గమనించండి. ఇక్కడ వ్రాయబడినటువంటి వచనంలో మొట్టమొదట మీరు క్రీస్తునందు ఉంటే రిజల్ట్ ఏమిటంటే నూతన సృష్టిగా మారుతారు. క్రీస్తునందు ఉన్నవాడు నూతన సృష్టి. సృష్టి నూతన సృష్టి. సృష్టి ఆదికాండము గ్రంథము మొదటి అధ్యాయము ఇరవై ఆరవ వచనం, మానవ సృష్టి, మన పోలిక చొప్పున మన స్వరూపము చొప్పున నరులను చేయుదము. అది దేవుని ఆలోచన. ఇక రెండవ అధ్యాయము ఆదికాండము గ్రంథములో దేవాది దేవుడు నరులను చేశాడు. ఎలా చేశాడు? ఎలా చేశాడు దేవుడు నరులను? రెండవ అధ్యాయం ఆదికాండం ఏడవ వచనం, నేలమంటి నుండి నరుని నిర్మించి నాసికారంధ్రాల్లో జీవ వాయువును వదగా నరుడు జీవాత్మ ఆయను. ఇక్కడ దేవుని పోలిక స్వరూపముతో నరుడు సృష్టించబడ్డాడు. ఆదికాండము రెండవ అధ్యాయము పదిహేడవ వచనంలో, నీవు మంచి చెడు తెలివినిచ్చు వృక్ష ఫలమును తినకూడదు, నీవు వాటిని తిను దినమున నిశ్చయముగా చచ్చెదవు. దేవుని యొక్క ఒకే ఒక ఆజ్ఞ, ఆదాము యొక్క విధేయతకు ఇది పరీక్ష. ఈ ఆజ్ఞ విధేయతను ఉల్లంఘించుట, విధేయతను ఉల్లంఘించుటకు కారణమైన అవిశ్వాస ప్రదర్శన. అవిశ్వాసము పాపము, అవిశ్వాసము పాపమునకు మూలము. మూడవ అధ్యాయము ఆదికాండము గ్రంథము ఆరవ వచనంలో వారు ఆ పండ్లు తిన్నారు, ఏడవ వచనంలో వారు మరణించారు అనేది మనకు అర్థమవుతుంది.
కనుక వా ఆ సృష్టి పాడైనది, ఆ సృష్టి పాడైపోయింది. ఆ సృష్టి కొనసాగుతూ వచ్చింది. నరులందరూ అట్లనే పుట్టుకతోనే పాపులుగా ఆవిర్భవిస్తున్నారు, పుడుతున్నారు. ఎటువంటి స్థితిలో పుడుతున్నారు మనుషులు అనగా ఎఫెసీ పత్రిక రెండవ అధ్యాయము మొదటి వచనం, అపరాధములను చేతను పాపముల చేతను మనము చచ్చిన వారమై ఉండగా. Every one born with sinful nature, పాపపు స్వభావంతో పుడుతున్నారు మానవులందరూ కూడా. దానినే చచ్చిన స్థితిగా పౌలు వర్ణించాడు. యేసుక్రీస్తు నందు విశ్వాసం ఉంచినటువంటి వాడు నూతన సృష్టిగా మార్చబడుతున్నాడు. అనగా నూతనంగా మరలా దేవుని పోలిక, దేవుని స్వరూపములలోనికి, అనగా క్రీస్తు యేసు సారూప్యానికి మార్చబడుతున్నాడు. కాబట్టి యేసుక్రీస్తు నందు ఉండటమే యేసుక్రీస్తు నందు ఉన్న దేవుని స్వరూపాన్ని మనము సంతరించుకుంటాం. ఇది యేసుక్రీస్తు నందున్న వారికి జరిగేటువంటి రెండు రిజల్ట్స్ ఏమిటి అనగా, పాతవి గతించెను, గతించును కాదు, గతించెను, పాస్ట్ టెన్స్. ఎక్కడ గతించెను? On the cross of Jesus Christ పాతవి గతించెను. సమస్తము ఇదిగో కొత్త వాయును. ఎక్కడ కొత్త వాయును? On the cross itself. అక్కడనే సిలువ మీదనే సమస్తము క్రొత్తవయ్యాయి. The cross of the Christ changed everything. యేసుక్రీస్తు యొక్క సిలువ సమస్తాన్ని మార్చేసింది. సిలువ మరణము, సిలువలో పునరుద్ధానము, ఇది మీకు అర్థం కావాలి. సిలువలో యేసుక్రీస్తు మన పక్షముగా అనుభవించిన మరణము నాలుగవ మాటలో దేవుని నుండి వేరొగుట వలన తిరిగి దేవునితో సమాధానపడినది ఏడవ మాటలో నీ చేతికి నా ఆత్మను అప్పగిస్తున్నానన్నప్పుడు తండ్రి అని పిలుచుట ద్వారా తిరిగి తాను దేవునితో సమాధానపడినాడని, రెస్టోర్ అయినాడని అర్థమగుచు పునరుద్ధానాన్ని జ్ఞాపకం చేస్తుంది. ఆత్మీయ మరణము, ఆత్మీయ పునరుద్ధానము సిలువలోనే జరిగింది. ఆత్మీయ మరణములో పాతవి గతించాయి, ఆత్మీయ పునరుద్ధానములో సమస్తము క్రొత్తవయ్యాయి.
ప్రతి క్రైస్తవుడు అనగా యేసుక్రీస్తు నందు విశ్వాసముంచిన ప్రతి ఒక్క వ్యక్తి తెలుసుకోవాల్సింది ఏమిటో తెలిసిన, వారిలో పాతవి గతించాయి, సమస్తం క్రొత్తవయ్యాయి. విశ్వాసము చేత ఈ ఎక్స్పీరియన్సెస్ రెండింటినీ కూడా ఆ విశ్వాసి అనుభవిస్తాడు. ఎప్పుడు విశ్వసించాడో ఆ క్షణంలోనే అతని యందు పాతవి గతించెను, ఇదిగో సమస్తం క్రొత్తవాయి. కనుక ఈ సందర్భంలో నేను మనవి చేస్తున్నాను, యేసుక్రీస్తు ప్రభువారు ధర్మశాస్త్రమునకు సమాప్తము చేశాడు. పాత నిబంధన గ్రంథములో మానవుడు పాపి అని నిరూపించబడినది దేని చేత అని మనము గనుక గమనించినట్లయితే రోమాపత్రిక పదవ అధ్యాయం నాలుగవ వచనం, విశ్వసించు ప్రతివానికి నీతి కలుగుటకై క్రీస్తు ధర్మశాస్త్రమునకు సమాప్తి అయి ఉన్నాడు. సమాప్తి అయి ఉన్నాడు. ధర్మశాస్త్రము నెరవేర్చి తొలగించాడు. కొలసి పత్రిక రెండవ అధ్యాయం పదిహేను వచనంలో మనకు అడ్డముగా ఉన్న చేవ్రాత ధర్మశాస్త్రం తన శరీరమును పలక మీద వ్రాయబడిన ధర్మశాస్త్రం అనగా ఆయన శరీరమునందు పాపమునకు శిక్ష విధించబడుట చేత ధర్మశాస్త్రమును ఆయన సంపూర్తి చేసిన వాడై తొలగించాడు. Jesus didn't cancel it, he fulfilled it. యేసు దానిని రద్దు చేయలేదు, దానిని నెరవేర్చి తొలగించాడు. ఇది మనం తెలుసుకోవాల్సిన ఆత్మీయ పాఠం. కనుక క్రీస్తు ధర్మశాస్త్రమునకు సమాప్తి. He put an end. That is nothing but he put a full stop to the law of God. We all are not under the law of God anymore. యేసుక్రీస్తునందున్నవాడు ధర్మశాస్త్రమునకు లోనైన వాడు కాడు. That was happened which was old thing. ప్రాచీన పాపము స్వభావము యేసుక్రీస్తుతో కూడా సిలువ వేయబడినది. పాతది గతించెను అనగా it was crucified with Christ and buried with Christ.
కనుక క్రొత్త వాయును అనగా యేసుక్రీస్తు యొక్క నూతన స్వభావం మనలో ఉద్భవించింది. అందుకే మనం న్యూ క్రియేషన్గా మారుతాం, నూతన స్వభావము కలిగిన వారం అవుతాం. ఆ నూతన స్వభావములో దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు స్వయంగా వచ్చి శాశ్వతంగా నివాసం ఉంటాడు. అది నూతనం అవటం అంటే. కనుక దేవుని యొక్క వాక్యమును కనుక మనం గమనించినట్లయితే ఒక క్రొత్త మనస్సు వస్తుంది. పాత మనస్సు, లోకమును ప్రేమించిన మనస్సు, ధనమును ప్రేమించినటువంటి మనస్సు, శరీరమును ప్రేమించినటువంటి మనస్సు. ఇప్పుడైతే క్రొత్త మనస్సు, దేవుని ప్రేమించేటువంటి మనస్సు, ధనాపేక్షను విడిచినటువంటి నూతన మనస్సు, అగాపే ప్రేమను కనపరిచేటువంటి మనస్సు, గాడ్స్ పర్పస్ అండ్ ప్లాన్ నెరవేర్చేటువంటి మనస్సు, నెరవేర్చేటువంటి మనస్సు. దేవుని యొక్క వాక్యములో మనము కొరింథీ రెండవ పత్రిక ఐదవ అధ్యాయం పదిహేనవ వచనంలో, ఒకప్పుడు మన కొరకు బ్రతికాము, అది పాత బ్రతుకు గతించింది, ఇప్పుడు మన కొరకు ప్రాణము పెట్టి తిరిగి లేచిన క్రీస్తు కొరకు బ్రతుకుతాము. That was happened newly in our heart. మన హృదయంలో క్రొత్తదనం ఏమిటంటే ఇక జీవించున్నది క్రీస్తు కొరకు. Not for myself, not for my family, not for my any kind, but for God and His Christ. ఈ లోకంలో నేను జీవిస్తున్నానంటే ఇక మీదట జీవించు నా జీవితం అంతా క్రీస్తు కొరకే జీవిస్తున్నాను. ఏలయనగా ఆయన నా కొరకు చనిపోయాడు. కనుక ఆయన యొక్క జీవితం, ఆయన కొరకు జీవితం జీవించడానికి సంకల్పించడం న్యూ క్రియేషన్ యొక్క మొదటి లక్ష్యం. తర్వాత మరొక మాట పదహారు వచనంలో, శరీర రీతిగా ఇక ఎవరినైనా ఎరుగము. శరీర రీతిగా ఇక ఎవరినైనా ఎరుగము అన్నప్పుడు మానవ సంబంధాలతో కాదు, ఇకపై ఏ మనిషిని నేను ఎరిగినా క్రీస్తునందు ఎరుగుతాను, నూతనంగా ఎరుగుతాను. అంటే ఆధ్యాత్మిక విలువలతో కూడిన రిలేషన్షిప్స్ నాకుంటాయి. ఒకప్పుడు శరీర సంబంధమైన రిలేషన్షిప్, ఇప్పుడు క్రీస్తునందున్న వానికి ఆత్మ సంబంధమైనటువంటి సంబంధాలు.
We are connected with the whole church in the world. ప్రపంచంలో ఉన్న ప్రతి క్రైస్తవునితో కనెక్ట్ అయి ఉంటాం. ప్రతి అవిశ్వాసి కోసం మనం కనెక్ట్ అవుతాం. ప్రతి అవిశ్వాసి రక్షణ కొరకు ప్రపంచవ్యాప్త క్రైస్తవులతో కనెక్ట్ అయి ఉంటాం. కనుక ఒకప్పుడు పాతవి గతించెను అని అనగా ఒకప్పుడు శత్రుత్వం, శత్రువుతో శత్రుత్వం ఒకప్పుడు అది గతించింది, క్రీస్తునందు క్రొత్తదయ్యింది. శత్రువుని క్షమించటం, శత్రువుని క్షమించటం, అంగీకరించటం, ఓర్చుకొనటం, ఒప్పుకోవటం, ప్రేమించటం, ఇది నూతన మనసు. తర్వాత నూతన మనసును గురించి మనం ఆలోచిస్తే రోమపత్రిక ఏడో అధ్యాయం ఆరో వచనంలో నవీన స్థితిని ధరించుకుందాం అంటాడు. తీతుకు పత్రిక మూడో అధ్యాయం ఐదో వచనం, కొలసీ పత్రిక మూడో అధ్యాయం పదో వచనం, ఎఫెసీ పత్రిక నాలుగో అధ్యాయం ఇరవై మూడో వచనంలో నూతన స్వభావము పరిశుద్ధాత్మ దేవుని వలన అనుగ్రహించబడింది అంటాడు. ఈ మూడు వచనాలు నేను ఒక పర్యాయము మీకు చదివి వినిపిస్తాను. తీతుకు పత్రిక మూడవ అధ్యాయము ఐదవ వచనాన్ని ఒక్కమారు మీరు నాతో కలిసి వాక్యములో చూడాలని మనవి. మనము నీతి అనుసరించి చేసిన క్రియల మూలముగా కాక తన కనికరము చొప్పున పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారాను పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావము కలుగు చేయటం వలన మనములను రక్షించెను. పరిశుద్ధాత్మ దేవుడు మనలో నూతన స్వభావాన్ని కలిగించాడని వ్రాస్తూ ఉన్నాడు. అలాగే కొలస్సీ పత్రిక మూడవ అధ్యాయం పదవ వచనాన్ని ఒకసారి చదువుతాను. కొలస్సీ పత్రిక మూడు పది, ఎలయనగా ప్రాచీన స్వభావమును దాని క్రియలతో కూడా మీరు పరిత్యజించారు. జ్ఞానము కలుగు నిమిత్తము దానిని జ్ఞానమును సృష్టించిన వాని పోలిక చొప్పున నూతన పరచబడుచున్న నవీన స్వభావమును ధరించుకొని ఉన్నారు. నూతన స్వభావాన్ని ధరించుకున్నామట. ఎఫెసీ పత్రిక నాలుగవ అధ్యాయం ఇరవై మూడవ వచనాన్ని ఒకసారి చదువుకుందాం. ఎఫెసీ పత్రిక నాలుగవ అధ్యాయం ఇరవై మూడవ వచనం, మీ చిత్త వృత్తి యందు నూతన పరచబడిన వారై నీతియు యథార్థమైన భక్తియు గలవారై దేవుని పోలికగా సృజింపబడిన నవీన స్వభావమును ధరించుకొనవలెను. ఏ పోలిక? దేవుని పోలికగా సృజింపబడిన నవీన స్వభావము ధరించుకోవాలి. కానీ యేసుక్రీస్తునందున్నప్పుడు మాత్రమే ఇది సాధ్యమవుతుంది. ఇది సాధ్యమవుతుందని దేవుని వాక్యము జ్ఞాపకం చేస్తుంది.
ప్రియమైన దేవుని బిడ్డలారా, సౌలు రాజు అతని యవన కాలంలో బెన్యామీను గోత్రానికి చెందిన ఇతడు తన తండ్రి అయినటువంటి కీషు గాడిదలను కాస్తున్నప్పుడు అది తొలగిపోయి తప్పిపోయినప్పుడు సమూయేలు దగ్గరికి చేరాడు. సమూయేలు అతనికి చెప్పాడు, దేవుడు నిన్ను ఇజ్రాయేలుకు రాజుగా ఎన్నిక చేసుకున్నాడయ్యా, మొదటి రాజుగా. నీవు వెళుతూ ఉండగా నీకు క్రొత్త మనసు వస్తుందన్నాడు. ఒకటి సమూయేలు పది ఆరులో క్రొత్త మనసు వస్తుంది నీకన్నాడు. అతను ఆ విధంగా వెళుతూ ఉండగా క్రొత్త మనసు అతని మీదకి రావటానికి దేవుని ఆత్మ అతని మీదకి బలముగా దిగి వచ్చినట్లుగా వాక్యంలో సెలవిస్తున్నాడు. కనుక పరిశుద్ధాత్మ దేవుడు మన మీదకి వచ్చాడు, మన లోనికి వచ్చాడు. బలమైన గాలి వంటి శబ్దము ఒకటి వీచినప్పుడు మేడగదిలో they experienced the Holy Spirit God indwelling. పరిశుద్ధాత్మ దేవుడు వారి మీదకి వచ్చాడు, వారు బలవంతులయ్యారు అపోస్తలులు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం జ్ఞాపకం చేస్తాం. దేవుని ఆత్మ మనలోనికి వచ్చుట ద్వారా మన స్వభావాన్ని నూతనపరిచారు, మన చిత్త వృత్తిని నూతనపరిచారు, మన థాట్ని నూతనపరిచారు, మన యాటిట్యూడ్ని నూతనపరిచారు, మన ఇంటెన్షన్స్ని నూతనపరిచారు, మన యొక్క కోరికలను నూతనపరిచారు, మన గమ్యాన్ని నూతనపరిచారు, మన స్వభావాన్ని నూతనపరిచారు. పాతవి గతించాయి. పాపము, లోకము, శరీరము, సాతానుడు ఇవి గతించాయి నీ కొరకు. క్రీస్తు యేసునందు పరిశుద్ధత, క్రీస్తు యేసునందు నీతి, క్రీస్తు యేసునందు ప్రేమ, క్రీస్తు యేసునందు న్యాయము అనే స్వభావములను మనము ధరించుకున్నాం. It was covered on us. మన మీద ఇది కప్పబడినట్లుగా మనం చూస్తాము. అందుకనే రోమాపత్రిక పన్నెండవ అధ్యాయము రెండవ వచనములో మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి. మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరం, రూపాంతరం, రూపాంతరం. ఒకప్పుడు గొంగళి పురుగు పాతది గతించెను, క్రొత్త వాయును సీతాకోక చిలుక. ఎంత వ్యత్యాసం! రంగు వ్యత్యాసం, రెక్కలు వ్యత్యాసం. ఒకప్పుడు అది ప్రాకిడిది, ఇప్పుడు ఇది ఎగురుచున్నది. ఒకప్పుడు పసర తినేది, ఇప్పుడు తేనె తింటోంది.
ఒక గొంగళి రూపాంతరం చెంది సీతాకోక సీతాకోక చిలుక అయినట్లుగా ఒక పాపి ట్రాన్స్ఫార్మ్ అయి పరిశుద్ధుడిగా మారుతాడు. అది యేసుక్రీస్తునందు మాత్రమే సాధ్యము. ఇది దేవుడు చేసిన క్రియ, మనుషులు చేసింది కాదు. It's by God's grace. ఇది దేవుని వలన అనుగ్రహించబడినదే తప్ప మనుషులు గర్వించటానికి వారి వల్ల జరిగింది కాదు. ఇది ఒక మనిషి ఏర్పరిచింది కాదు, ఇది దేవుడు ఏర్పరిచింది. రక్షణ దేవుని యొక్క కృప ద్వారా దేవుని ఏర్పాటు. విశ్వసించాల్సిన బాధ్యత మనకు అప్పగించాడు. కనుక యేసుక్రీస్తునందున్న వారు నూతన సృష్టిగా మార్చబడ్డారు, బడతారు కాదు. They have to start because they are inbuilt in the nature of God. దేవుని యొక్క స్వభావం ఇన్బిల్ట్గా వచ్చేస్తుంది. ఇవాళ ఆ ఇన్బిల్ట్ నేచర్ని ప్రజెంట్ చేయలేకపోతున్నారు క్రిస్టియన్స్. అందుకే లోకం కన్ఫ్యూజన్లో ఉంది క్రిస్టియన్ చర్చ్ గురించి. నీలో మార్పు వచ్చిందా? మార్పు రాకపోతే నువ్వు క్రైస్తవుడు కాదు. నీ నీలో మార్పు క్రియలలోన కాదు మిత్రమా, నీ స్వభావంలో, నీ అంతరంగంలో. డబ్బు పట్ల నీ మార్పు రావాలి. అపోజిట్ సెక్స్ పట్ల నీలో మార్పు రావాలి. నీ పర్సనల్ స్వార్థం పట్ల నీలో మార్పు రావాలి. అప్పుడే నువ్వు నిజమైన క్రైస్తవుడుగా గుర్తించబడతావు. కనుక నీకు సంభవించినది నువ్వు ప్రదర్శించగలగాలి సమాజంలో. నీకు బలమున్నది లోపట, వెలుపట ఆ బలము చొప్పున నీ కార్యం కనపడాలి. నీ పరిశుద్ధత లోపట ఉన్నది, ఆ పరిశుద్ధత చొప్పున నీ నడవడిక కనపడాలి. నీలో సమాధానం ఉన్నది, అది క్రియారూపకంగా సమాజంలో వ్యాపించాలి. మాట ఒకటి, క్రియలు మరొకటి, తలంపులు ఒకటి, ప్రదర్శన మరొకటి. అది వేషధారితనం. వేషధారులు పరలోక రాజ్యములో ఉండరు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నటించవద్దు, విశ్వాసిగా జీవించు. Don't try to act like believer, live like a believer. విశ్వాసిగా జీవించమని ప్రభు పేరట నేను మనవి చేస్తున్నాను. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయునుగాక. రేపటి దినం మరొక ప్రత్యేక అంశం, నూతనముగా మార్చబడిన వ్యక్తులను గురించి నేను మీకు వాక్యాన్ని తెలియచేస్తాను. ప్రార్థన. పరిశుద్ధుల వందనాలు. వాక్యం విన్న బిడ్డలతో మీ సన్నిధించుము. యేసు నామమున వేడుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనకు తోడైయుండును గాక. ఆమేన్.
ఏసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. ఏసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం. యేసునామం.